అలాగే రౌడీజము చాలామంది మనకి ఈ సందర్భంగా నాకు మన నాయకులందరూ కూడా తెలియజేస్తాను కొద్ది కొద్దిమందికి అది మీకు అర్థమవుతుంటుంది నేను ఎవరి గురించి మాట్లాడతాను రౌడిజం దయచేసి మీరు నమ్మకండి ముఖ్యంగా మన నాయకులు కొద్దిమంది చెప్తున్నాను దయచేసి రౌడిజ నమ్మకండి మెత్తగా ఉన్న నాయకుల మీద ఏం మాట్లాడిన నాయకుల మీద మీరు వచ్చి మాట్లాడటాలి కానీ తిట్టడాలు కానీ చేస్తే నాకు ఆ భయాలు లేవు నేను అది గుర్తుపెట్టుకోండి వైసీపీ లాంటి ఒక గుండా పార్టీని ఎదుర్కొని వచ్చిన వాడిని మీరు నన్ను బెదిరించగలరా మీరు ఆలోచించండి కొంచెం లోతుగా మీరు అధ్యయనం చేయాలి దాన్ని ఎందుకంటే మాటకు కావాల్సిన సంస్కారం కావాలి ఇక్కడ మీరు కూర్చోబెట్టి బెదిరించేసి సామాజిక మాధ్యమంలో మన నాయకులు మీరే తిడతా ఉంటే నేను మిమ్మల్ని వదులుకోవడానికి సిద్ధంగా ఉంటాను గుర్తుపెట్టుకోండి అది మీరు నాకు ఎంత లాయలిస్టులు వ్యక్తిగతంగా అయిన అయినప్పటికీ కూడా మీరు నా కమిటెడ్ లాయలిస్టులు అయినప్పటికీ కూడా ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించిన రౌడిజం చేసిన నేను వదులుకోవడానికి సిద్ధంగా ఉంటాను దయచేసి దీన్ని మీరు మంచి మనసుతో అర్థం చేసుకోండి అది నేను మాట్లాడినప్పుడు ఎందుకు చాలా తీవ్రంగా ఉంటుంది చాలా గట్టిగా మాట్లాడతాను ఇంకా దయచేసి దీన్ని మీరు లోతుగా తీసుకొని ముఖ్యంగా మహిళా నాయకురాలను ఎవరన్నా సరే సామాజిక మాధ్యాల్లో కించపరిచిన ఒక మాట అన్న అజయ్ గారికి కూడా చెప్తా ఉన్నాను ఈ సందర్భంగా చాలా ఫోమ్ యాక్షన్ తీసుకోండి సార్ మీరు నేను ఈరోజు అందరి ముందు చెప్తున్నాను యు హ ఆల్ ద రైట్ చాలా ఫోమ్గా చెప్పాను మన మనం సంస్కరించాలి అనుకున్నప్పుడు మనమే సంస్కారహీనంగా మాట్లాడితే ఎట్లా అలాంటి వ్యక్తులన్నీ మీరు చాలా బలంగా మీ నిర్ణయం తీసుకోండి మీ నిర్ణయం వెనుక నేను ఉంటాను అవకాశం ఇవ్వండి మారటానికి తప్పదు అనుకున్నప్పుడు మీరు పార్టీలో నుంచి కూడా మీరు వెళ్ళిపోవాల్సి వస్తే వెళ్ళిపోనివ్వండి ఇబ్బంది పడద్దు ఎందుకంటే ఇది మనం చాలా కమిటెడ్గా ఇచ్చిన విజయం ప్రజలకి ఎప్పుడు ఓట్లు వాళ్ళు ఎప్పుడు ఓట్లు వేయని వాళ్ళు ఎక్కడో అమెరికాలోనూ దుబాయ్లోను వలస కార్మి వలస జీవితాలు వలస కార్మికులుగా జీవితాలు వెళ్ళిపోయి ఒక నలభై వేలు ఎప్పుడో వస్తే చాలా ఇంటికి పంపించుకునే వాళ్ళు కూడా యాభై అరవై ఒకటిన్నర లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకొని వాళ్ళ పెద్ద డాక్టర్లు కాదు ఐటీ ఉద్యోగాలు కాదు చిన్న చిన్న సూపర్వైజర్లు రవాణాలో పనిచేసే కార్మికులు డ్రైవర్లు వాళ్ళు వచ్చి నలభై డెబ్భై వేలు ఖర్చు పెట్టి మరి ఓట్లేసి వెళ్ళారు ఇక్కడికి దయచేసి ఇవి చాలా బలంగా మీరు గుర్తించాలి